యేట్ చేసినటువంటి మెయిన్ ఆఫీసర్ ఎవరంటే జనరల్ అతను హూ హాజ్ నెగోషియేటెడ్ ది సెంటర్ డీల్ అతని పేరు జేఎఫ్ఆర్ జకా ఇది ఇండియా ఇవాళ ప్రపంచంలో ఇండియా అని ఎవడో కూడా ఇది ఈ కంట్రీలో ఈ తప్పులు ఉన్నాయి మతఛాందస్మైన కంట్రీ అని అనుకోవడానికి వీలు లేని పరిస్థితి తీసుకురావడానికి ఇదేమి ప్లాన్ చేసి పెట్టింది కాదు ఏమీ గొడవలు లేవు యాదృచ్ఛికంగా జరిగిన దాంట్లో టాప్ క్రిస్టన్స్ ఉన్న వాళ్ళందరూ అన్ని మతాల వాళ్ళు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ముఖ్యమైనటువంటి మతాల వాళ్ళు టాప్ లెవెల్లో ఉన్నారు ఈ మెసేజ్ చూడగానే అర్థమవుతుంది ఓ పక్కన అదేమో ఇస్లామిక్ కంట్రీ ఇంకో పక్కన ఇది సెక్యులర్ సెక్యులర్ అంటే అదే అలాంటి దాన్ని మనం ఏ పరిస్థితి తీసుకొస్తున్నాం అంటే అనవసరమైనటువంటిది వాళ్ళ రష్యాతో కలిశారు రష్యాతో కలవటం ఇది వేళ వీళ్ళు కలిసింది కాదు ఎప్పటి నుంచో రష్యాతో మన స్నేహ సంబంధాలే ఉన్నాయి మాట్లాడండి రష్యాతో మాట్లాడండి అమెరికాతో మాట్లాడండి చైనాతో మాట్లాడండి ఇండియాలో మాత్రం ఇలా ప్రవర్తిస్తూ బయట బాగానే చేయించి మనం మ్యాజిక్ కనుకుంటే అది పొరపాటు అది బయట మ్యాజిక్ అలా జరగదు ఎందుకంటే మీరు గొడవ పెట్టుకుంటున్నటువంటి మతాలు క్రిస్టియన్స్ ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ఇరవై కోట్ల మంది ఉన్నారు ముస్లింస్ ప్రపంచవ్యాప్తంగా నూట అరవై కోట్ల మంది ఉన్నారు అసలు మతమే లేదనే వాళ్ళు నూట పది కోట్ల మంది ఉన్నారు మనం వంద ఉన్నాం మన చుట్టూ ఉన్నటువంటి ముస్లిం కంట్రీసే మనం ఇక్కడ మాత్రం లోపలేనండి ముస్లింస్ని వేధింపు బయటికి వెళ్తే మనం ముస్లిమ్స్ అందరినీ కావలించుకుంటా ఉంటే అది ఆగేది కాదు ప్రపంచం చిన్నది అయిపోయింది చిన్న పల్లెటూరు అయిపోయింది ఎక్కడ ఏం జరిగినా సరే ఈ కమ్యూనికేషన్స్ పెరిగిపోవటం వల్ల వెంటనే తెలిసిపోతుంది ఎక్కడేం జరిగినా ఈవేళ మీ పాలసీ ఏంటి నేను అందుకే అడిగాను ఈ ఆర్ఎస్ఎస్ వంద రోజుల వంద సంవత్సరాలు అయిందని మొన్న డైరెక్ట్గా మోడీ గారు వచ్చి ఆర్ఎస్ఎస్ గొప్ప ఆర్గనైజేషన్ లేదు అని చెప్పి ఎర్రకోట మీద నుంచి ఆగస్టు పదిహేను స్పీచ్ నాట్టు చెప్పాడు ఏ ఆర్ఎస్ఎస్ అయితే పటేల్ గారి చేత నిషేధించబడిందో ఆ పటేల్ని మా మా లీడర్ అని చెప్తారు వాళ్ళు వాళ్ళకి సొంతంగా చెప్పుకోవడానికి లీడర్స్ లేరు కాంగ్రెస్ తోటి ఎవరెవరు డెఫర్ అయ్యారో వాళ్ళందరూ కూడా వాళ్ళ లీడర్స్ అయిపోయారు పటేల్ అయితే డైరెక్ట్గా ఉత్తరం రాశాడు గోల్వాల్కర్కి జైల్లో ఉంటే మమ్మల్ని మేము మీరు ఏం చెప్తే అది మా మీద నిషేధం ఎత్తి మమ్మల్ని జైలు నుంచి విడుదల చేయండి అని గోలువలు రాస్తే పటేల్ ఏమన్నాడంటే మీరు వచ్చి కాంగ్రెస్లో విలీనం అయిపోతామంటే మిమ్మల్ని విడుదల అన్నాడు ఇవాళ వాళ్ళకి ఆయనే ఆదిగురు అయిపోయాడు ఎందుకంటే నెహ్రూకి ఆయనకి పడదట పటేల్కి ఇది ఎక్కడ కూడా ఆవిడకి తెలియదు నెహ్రూకి పటేల్కి నెహ్రూ పటేల్ది ఇంత బుక్ ఉంది వాళ్ళ కరస్పాండెన్స్ నెహ్రూ సోషలిస్టు అతను క్యాపిటలిస్ట్ వాళ్ళ గొడవ అయితే వాళ్ళకి సరిహద్దు ఆటలు గొడవ లేకపోతే పొలంలో ఏటి ఏటు గొడవలో కాదు ఆయన క్యాపిటలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ మంచిది ఈ దేశానికి అన్నాడు ఆయన కాదు సోషలిస్టిక్ ప్యాటర్న్ సొసైటీ మంచిది అన్నాడు నెహ్రూ దాని మీద ఎప్పుడు ఓపెన్గా మీటింగ్లోనే జరిగేవి పటేల్ ఆయన ఊరికో నీకేం తెలుసు అనేవాడు ఈయనేమో మీకు ప్రపంచం తెలియదు నువ్వు ఎక్కడే ఉండిపోయావు నీకు తెలియదు అని ఆయన వాడు ఇద్దరికి గొడవట అందుకని పటేల్ వీళ్ళకి లీడర్ అయిపోయాడు ఈ మధ్య టీవీ నర్సరావు కూడా వాళ్ళ లెటర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు అందుకే ఈ లెటర్ చదవండి ఇది మొత్తం ఆయన ఇచ్చిన స్పీచ్ చదవండి మీకు తెలుస్తుంది పివీ నరసం ఈ నేపథ్యంలో నేను ఈవేళ ప్రెస్ మీట్ పెట్టిన ప్రధాన కారణం ఏంటంటే ఏవైతే మీరందరూ ఇక్కడ ఆంధ్రాలో నా ఉద్దేశంలో ఎప్పటికీ కూడా బీజేపీ నార్త్లో బలపడినట్టు బలపడతాం ఎందుకంటే మనకి ఆరాధ్యదేయం భద్రా భద్రాద్రి రాముడు అయోధ్య రాముడు కాదు రాముడు గొడవలు వ్యవహారం అరణ్యవాసం నివాసం పాఠం అదేను భద్రాద్రి రాముడు రామదాసు గుడి కడితే తానీషా కళ్ళలో కనబట్టాడు సెక్యులర్ రాముడు మన రాముడు తానీషా కనబడి చెప్పాడు విడుదల చేశారా నువ్వు అని రామదాసు కావాలట్టాడు నేను ఎంత చేసి జైల్లో పడి నన్ను దెబ్బలు కొడుతుంటే లాంటి కొరడాలు పెట్టి కొడుతుంటే నాకు కనబడకుండా నువ్వు వెళ్ళి తానీషా కనబడతావా అని మన కథ అది మనకు ఎప్పుడూ లేదు ఇప్పుడు కూడా నిజాం నవాబే పట్టుకుని వెళ్ళేవాడి మీకు తెలుసో తెలీదో నిజాం నవాబ్ నుంచి స్టార్ట్ అయింది పట్టు వస్త్రాలు పట్టుకుని వెళ్ళటం అనేది తర్వాత ఆంధ్రప్రదేశ్ సీఎం దాన్ని కంటిన్యూ చేశారు తర్వాత ఇంకో విషయం టిప్పు సుల్తాను మొత్తం ఎంతమంది హిందువులు నరికేశాడు అంతమంది నరికేశాడు ఒక్కసారి మీరు ఇప్పుడే అయిపోగానే గూగుల్లోకి వెళ్ళి టిప్పు సుల్తాన్ శృంగేరి మఠం అని కొట్టండి మన అందరికీ శృంగేరి మఠం ఇక్కడ ఉన్న హిందువులందరికీ మనకి శంకరాచార్య స్థాపించినటువంటి శృంగేరి మఠమే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేది ఇప్పుడంటే అన్ని చాలా మఠాలు వచ్చాయి ఒకటే మఠం ఉండేది శృంగేరి మఠం ఆ శృంగేరి మఠాన్ని రాజకీయంగా దాడులు జరిగినప్పుడు మరాఠాస్ అంటే పేష్వాలు పేష్వాల రాజ్యం చేస్తూ మరాఠాస్ వచ్చి దండయాత్ర చేసి శృంగేరి మఠం మొత్తం బదలు తుక్కు తుక్కు చేసి వెళ్ళిపోయారు వెళ్ళిపోతే ఇతను వెళ్ళి టిప్పు సుల్తాన్ అక్కడ రాజ్యం వెళ్ళి మళ్ళీ శృంగేరి మఠాన్ని కట్టించి అప్పుడు భారతీ తీర్థస్వామి ఎవరో ఒక తీర్థస్వామి ఒక ఆయన ఉండేవాడు అది కూడా పేరు కూడా అందులో ఉంది చూడండి కట్టించి అన్నిటికైనా ఏంటంటే ముస్లిమ్స్ అల్లాని తప్పించి అవన్నీ దేవుడుగా ఒప్పుకోరు అల్లా ఒక్కడే దేవుడు మిగతా సూర్య పూజిస్తారు మీరు అగ్ని పూజిస్తారు నేలని పూజిస్తారని మన నటకారం చేస్తుంటారు మాకు అల్లా ఒక్కడే దేవుడే అందుకే వాళ్ళు వేరే అక్కడ దర్గాలు కూడా వాళ్ళు వెళ్ళరు మనం వెళ్తాంగానే అది వాళ్ళ కాన్సెప్ట్ అటువంటిది ఒక శాసనం రాయించాడు టిప్పు సుల్తాన్ ఏమనంటే సాక్షాత్తు ఈ మనిషి దేవుడి అనుషతో వచ్చాడు ఎవరో శృంగేరి మఠాధిపతి అవగానే ఒకసారి ఇంట్రెస్ట్ వాళ్ళు చూడండి ఇవన్నీ కూడా ఏంటి రాజకీయ పరమైనటువంటి యుద్ధాలని మతపరమైన యుద్ధాలుగా మారుస్తున్నారు మార్చి మనలో మనకి గొడవలు పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు ఆ ప్రయత్నాలని ఈవేళ ఎందుకంటే రెలవెంటు ఇది కాబట్టి డిసెంబర్ సిక్స్త్ కాబట్టి అందరం మర్చిపోయినా మన రాజమండ్రిలో మనం మర్చిపోలేం కాబట్టి నేను ఒకసారి మీకు చెప్తున్నాను మనకి ఇంకా చేసి ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది పరిపాలన వేళ ఏదో కృష్ణకుమార్ ఏదో పంపాడు ఏంటది బొంబాయి నుంచో ఢిల్లీ నుంచో సముద్రంలో దుబాయ్ వేసేస్తున్నారట మీరు చూసారా అది సముద్రంలోంచి దుబాయ్ వేస్తున్నారట ఒక వీడియో పెట్టాడు ఒక ఆయన పెట్టి దాంట్లో గ్రాఫిక్స్ అన్నీ పెట్టాడు అంటే మనం ఆ సముద్రంలో వెళ్తుంటే ఇలా అద్దంలో చూస్తే తిమింగలాలు చేపలు అన్నీ కనబడుతుంటాయి ఆ ట్రైన్లో వెళ్తుంటాయి వాళ్ళకి నిద్ర వచ్చింది అనుకోండి అలా ఆటోమేటిక్గా ఆ సీటు పక్క కింద అయిపోతుంటాయి ఏ సీటుకి ఆ సీటు ఎంత టెంపరేచర్ కావాలంటే అంత టెంపరేచర్ పెట్టుకోవచ్చు ఎలా వర్ణించాడంటే దాన్ని నాకు నిజంగా ఇలా వచ్చేసిందా టెక్నాలజీ కింద నుంచి వెళ్తూ చేపలు అవి చూసుకుంటూ వెళ్ళాలంటే ఇంకెవడో విమానం వరెక్కుతూ సముద్రం మధ్యలో వెళ్ళడం ఉన్నాయి చాలా చోట్ల ఉన్నాయి కానీ టన్నల్ ఉంటుంది టన్నల్లోంచి వెళ్ళిపోతుంది ఏంటర్ అని చెప్పి ఏ చూసాను చూశాను చూస్తే వాడు క్లియర్గా రాస్తాడు ఇది మీరు అడిగింది ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం గురించి అడిగారు ఇది అంతా కూడా ఉత్తి తప్పు అబద్ధం అద్దాలలోంచి పెట్టిన సమస్యే లేదు ఆగ అద్దాలు గిద్దలు బద్దలైపోతాయి కింద వాటర్ ఎంత ఎలాసిటీతో ఉంటుంది మీరు ఏ ఏదో ఒకసారి అడగండి తెలుస్తుంది ఎందుకు ఈ కథలు ప్రచారం చేస్తున్నారంటే మోదీ అన్నవాడు ఆయనే చెప్పాడు నేను మామూలు మనిషిని కానీ దేవుణ్ణి నేను బయలాజికల్గా పుట్టలేదు నేను దేవుడే అని చెప్పాడు ఆ ప్రచారంలోకి వచ్చేస్తున్నారు అందరూ ఇది దేవుడే అన్నట్టు ఇంత పూర్వం రెండు వేల రూపాయల నోట్ వచ్చినప్పుడు ఒకటి గుర్తుందా మీకు ఆ రెండు వేల రూపాయల నోటు మీద ఒక ఆ థ్రెడ్ అంటారు ఏం థ్రెడ్ అది సెక్యూరిటీ థ్రెడ్ ఉంది ఆ థ్రెడ్ ఎక్కడ రెండు వేల రూపాయల నోటు ఉందో శాటిలైట్ ద్వారా మోడీ గారి పేబుల్ మీద తెలిసిపోతుంటా నువ్వు తీసుకెళ్ళి ఒక వెయ్యి నోట్లో రెండు వేల నోట్లో గాడ్రేజ్లో పెట్టేసేవానుకోవాలి ఆయన దగ్గరికి టికెట్ టికెట్ కిటి కే అని చెప్పి రాజనాల్ సినిమాల్లో వచ్చే పూర్వం అని వస్తుంది రాగానే ఆయన చెప్తాడు అనమాట అలా పలానా అప్పారావు అప్పారా అనేవాడు ఇంట్లో రెండు వేల నోట్లన్నీ లాగేది అని ఏంటి పెద్ద పెద్దవాళ్ళు ప్రచారం రిటైర్డ్ ఐఏఎస్లు రిటైర్డ్ ఐపిఎస్లు బాగా వాళ్ళు ఇందులోకి వచ్చేస్తున్నారు అందరూ అంటే వాళ్ళు ఇదేదో ఈ హిందూ ధర్మ పరిరక్షణ అనేది జరిగితే మనకు ఏదో చాలా గొప్ప ఉపకారం చేస్తున్నాడు మోడీ ఈ ధర్మాన్ని ఎవడో పరిరక్షించలేడు ఈ ధర్మాన్ని ఎవడో కాపాడలేడు ఈ ధర్మాన్ని ఎవడో పుట్టించలేడు ఎందుకంటే ఇది సనాతన ధర్మం ఈ ధర్మం అలా కొనసాగుతున్న ప్రపంచంలో ఎందుకు నేను ఒప్పుకుంటున్నానంటే మిగతావేవి ఆగలేదు మిగతావేవి కాల పరీక్ష కాల పోయాయి మీకు నిజంగా ముస్లిం రాజులు వచ్చి ఐదు ఆరు వందల సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఇంకా ఇంతమంది ఎందుకు మిగిలిపోయాం మన వాళ్ళంతా ధైర్యవంతులను వెళ్ళిన వాళ్ళంతా కూడా ఇవి తెలియక అలాగే క్రై వీళ్ళు వైట్స్ వచ్చి దాదాపు మూడు వందల సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఇంకా మిగిలిపోయి ఉంటే మనమంతా ధైర్యం మనని కొట్టేసి జాయిన్ అవ్వని అవ్వలేదా దీన్ని ఈ నమ్మకాన్ని ఎవడో పాడు చేయలేడు పాడు చేయడం అంటే ఏమైనా జరిగితే గత పదిహేను ఏళ్ళుగా జరుగుతోంది బాబరి మసీద్ కూల్ చేసినప్పటి నుంచి జరుగుతోంది ఎలాగో మైండ్ పొల్యూట్ చేయాలి ఏమన్నా అంటే నెహ్రూ నెహ్రూ చేశాడు మనం ఎక్కడో దాన్ని ఏమంటారు స్టాండప్ కామెడీ అనే మధ్య స్టార్ట్ అయింది హిందీలోను ఇంగ్లీష్లోను వరల్డ్లో అంతా పాపులర్ అవుతుంది మన ఇండియాలో కూడా పాపులర్ అవుతుంది మొన్న అక్కడ స్టాండ్ స్టాండప్ కామెడీ చెప్తాను అందులో వాడు చెప్తున్నాడు కొంచెం తెలుగులో చెప్తాను మీకు ఏం చెప్తున్నాడంటే రామనారాయణ లేకపోతే కృష్ణకుమార్ ఆవిడో అమెరికాలో ఉంటున్నాడు ఉండేవాడు వాళ్ళ తాలూకు వాళ్ళ నా తండ్రి కొత్తపేటలో ఉంటాడు వాడు పేరు తండ్రి పేరు అప్పారావు తండ్రి అప్పారావుకు వాడు ప్రతి నెల ఒక ఐదు వందల డాలర్లు పంపుతున్నాడు వాడు ఐదు వందల డాలర్లు పంపేటప్పటికి ఐదు వందల డాలర్లు వచ్చి కొత్తపేటలో పలానా అని వాడి అకౌంట్లో పడాలి అది ఏమైంది ఆ కొత్తపేట రాహుల్ బాలెం గారు కొత్తపేటగా అతను పంపుతుంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు రాజమండ్రి కొత్తపేటలో అప్పారావు అకౌంట్లో వేసేస్తున్నారు రాజమండ్రిలో ఒక అప్పారావు ఉన్నాడు కొత్తపేట ఉంది ఫారెన్ చెక్ చెక్ వస్తుంది దీంట్లో పంపించేస్తున్నారు ఇది వచ్చేస్తుంది అక్కడ వాడు ఇది ఆడిట్లో తేలింది ఇదేంటి ఈ చెక్కులన్నీ కూడా పాలన కొత్తపేట అప్పారో అంటే ఈ అప్పారో కాదు వీడు తీసేసుకుంటున్నాడు వాడేం మాట్లాడట్లేదు ఈ కంప్లైంట్ పెట్టాలి కదా అదేంటండి నా డబ్బులు అని నాకు రావట్లేదు మా అబ్బాయి పంపుతున్నాడని ఏం చేశారంటే ఆడిట్ వాళ్ళు వచ్చారు ఆడిట్ వాళ్ళు వచ్చి అసలు అడుగుదామని ఈ కొత్తపేట వాడిని రాజమండ్రి కొత్తపేట వాడిని పిలిచారు పిలిచేవా నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయా నాకు వస్తున్నాయి కదండి అదేనా ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియకుండా వెళ్లవాడేసుకుంటున్నాడు అంటే మోడీ గారు పదిహేను లక్షలు వేస్తున్నారు కదండి అది ఏమన్నా దఫ వేస్తున్నారు వాడేం మోసం కాదు ఇన్నసెంట్గా చెప్పట్టు దపదపాలుగా ఎక్కడికో తెలియకుండా నా దాంట్లో ప్రతి నెలా డబ్బులు పడుతుంటే ఎవరుకుంటావు అండి నాకు తెలిసి మోడీ గారు మాత్రం వేస్తా ఉన్నారు అది దఫ వేస్తున్నారు అనుకుంటాను అమ్మ మరి అడగండి రా అన్నారు వాడిని అడిగారు ఏమో నీకు నీ కొడుకు పంపుతున్నాడు ప్రతి నెల వస్తున్నాయి నీ దాంట్లో రాకుండా పోతున్నా నీ కొడుకు నీకు చెప్తున్నాడు నీకు పంపాను అని నువ్వు తీసుకోవట్లేదు ఏంటి విషయం